వృత్తం కావచ్చు, స్తూపం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఒకవేళ మీకు బిట్స్కి ఆన్సర్లు తెలియనప్పుడు కూడా నాన్ మ్యాథ్స్ వాళ్ళు మరి వృత్తానికి సంబంధించి గుండ్రంగా ఉండేదానికి సంబంధించి ఆన్సర్ ఇస్తే మనకిచ్చిన 4 ఆప్షన్లు ఒకవేళ వాడు ఏరియా అని అడిగాడు అనుకోండి, ఏరియా ఎంత అని అడిగాడు అనుకోండి, ఇచ్చినటువంటి ఆప్షన్లో 11తో పోయేది ఆన్సర్ అవుతుంది. అంటే 11 యొక్క మల్టిపుల్లే మనకి ఇచ్చేటటువంటి ఆన్సర్ ఏరియా అవుతుంది. కాబట్టి అట్లా లాజిక్లు చాలా చెప్పా ఫ్రెండ్స్. 11 యొక్క 11తో లాజిక్ చెప్పా, 7తో లాజిక్ చెప్పా. మనకి ఏమీ తెలియనప్పుడు కూడా నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఎలా చేయాలో నేను 6th 7th 3rd class 4th class 5th class 6th 7th 8th అన్ని రకాల మ్యాథ్స్ని మన వీడియో రూపంలో నేను చాలా కష్టపడి మీకోసం వీడియో రూపంలో పెట్టా ఫ్రెండ్స్. చూడండి, ఖచ్చితంగా మీకు యూజ్ అవుతాయి. తర్వాత దీర్ఘచతురస్రం వైశాల్యానికి సంబంధించి ఎట్లా అడుగుతున్నాడంటే కాంబినేషన్ అంటే ఏదైనా ఒక చతురస్రం యొక్క ఒక భుజం ఇచ్చేసి మరి దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత దీని చుట్టుకొలతకు సమానమైతే దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత ఎంత అంటే కాంబినేషన్లో అడుగుతున్నాడు. కాబట్టి ఫార్ములాస్ మీద కొంచెం గ్రిప్ ఉండాలి ఫ్రెండ్స్. అందుకనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఫార్ములాస్ చదవండి, లాజిక్గా ప్రిపేర్ అవ్వండి. రెండింటిని ఒక ఈక్వల్గా బ్యాలెన్స్గా వెళ్ళినప్పుడే మనం మ్యాథ్స్ అయినా మిగతా కంటెంట్లు అయినా ఏదైనా మనం ముందుకెళ్తాం ఫ్రెండ్స్. అదేవిధంగా ఘనానికి సంబంధించి ఘనం యొక్క మరి వాల్యూమ్ మీద బిట్ అడిగాడు, క్యూబ్ మీద వాల్యూమ్ మీద బిట్ అడిగాడు. ఘనం యొక్క ఘనపరిమాణం అంటే ఏ క్యూబు ఎల్ క్యూబు. రేపు దీర్ఘఘనం మీద ఘనపరిమాణం అడగచ్చు కాంబినేషన్లో, లేదా ఈ రెండింటి కాంబినేషన్లో అడగచ్చు, ఘనము దీర్ఘఘనం. లాభ నష్టాల మీద అడిగాడు, ప్రాఫిట్ అండ్ లాస్ మీద బిట్ అడిగాడు, మార్నింగ్ అడిగాడు. మళ్ళీ ఘాతాలు ఘాతాంకాల మీద రెగ్యులర్గా అడుగుతున్నారు ఫ్రెండ్స్. పవర్స్ అండ్ ఎక్స్పోనెంట్స్ మీద, ఆల్జిబ్రా ఎక్స్ప్రెషన్స్ మీద, బీజ సమాసాల మీద బిట్ అడిగాడు. ఇదే ఫ్రెండ్స్, ఇది మ్యాథ్స్కి సంబంధించి. తర్వాత ఇంగ్లీష్కి సంబంధించి ఎలాంటి బిట్లు అడిగాడు అంటే రెగ్యులర్గా మనకు తెలిసిందే ఫ్రెండ్స్, డిఎస్ నుంచి ఐడిఎస్లోకి మార్చడం, క్వశ్చన్ ట్యాగ్ మీద బిట్ అడిగాడు, ఆర్టికల్స్ మీద బిట్ అడిగాడు. ఇప్పుడు ఈవినింగ్ సెషన్లో సెంటెన్స్ మీద బిట్ అడిగాడు ఫ్రెండ్స్. సెంటెన్స్ మీద ఎలాంటి బిట్ అడిగంటే మరి ఇంపరేటివ్ సెంటెన్స్ మీద బిట్ అడిగాడు ఫ్రెండ్స్. ఇంపరేటివ్ సెంటెన్స్ మీద అడిగాడు. సో సెంటెన్స్ కానీ అంటే పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటే కొన్ని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ చదువుకోవాలి, అదేవిధంగా సెంటెన్స్ చదువుకోవాలి. మరి ఇంకా ఏమైనా నౌన్స్లో ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. గతంలో మీరు చూసినట్లయితే నౌన్స్లో ఉన్నటువంటి టైప్స్ అనమాట, అంటే మెటీరియల్ నౌన్ అని, అబ్స్ట్రాక్ట్ నౌన్ అని చాలా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అట్లా వాటిని కూడా మీరు కలెక్టివ్ నౌన్ అని, తర్వాత ప్రొనౌన్స్లో ఉన్నటువంటి టైప్స్ కానీ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ సెషన్లో నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా వాటిని ఒకసారి ఓ లుక్ వేసి వెళ్ళండి. తర్వాత ప్రిపోజిషన్స్ మీద అడిగాడు, టెన్సెస్ మీద రెగ్యులర్గా అడుగుతూనే ఉన్నాడు, చిన్న చిన్నవి అడుగుతాడు ఫ్రెండ్స్. మనం ఏందో ఓ రేంజ్లో చదువుతాం, ఎగ్జామినరు చిన్నగా ఇస్తాడు, మనం మిస్ కాకుండా చూసుకోవాలి. డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ మీద బిట్ అడిగాడు, ఇవన్నీ మనకు తెలిసినవి ఫ్రెండ్స్. తర్వాత సింపుల్ కాంపౌండ్ కాంప్లెక్స్ మీద అడగలేదు ఎంతవరకు, రేపు అడిగేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇక మెథడ్స్ చూద్దాం ఫ్రెండ్స్. మ్యాథ్స్ మెథడ్లో ఎవాల్యుయేషన్ మీద బిట్ అడిగాడు ఫ్రెండ్స్. తర్వాత టెక్నిక్స్ అండ్ మెథడ్స్ మీద బిట్ అడిగాడు, లాంగ్వేజ్ స్కిల్స్ మీద బిట్ అడిగాడు. అట్లా అనమాట. అంటే ఇట్లా లాంగ్వేజ్ స్కిల్స్ అండ్ సారీ.